మా అర్థనాదాలు అని చెప్పి ఢిల్లీకి పోయి రాసి చనిపోయిన వాస్తవం కాదా తెలంగాణ ఉద్యమాన్ని అనగా వందల యాభై రెండులో ఏడు మందిని చంపిందెవరు అరవై తొమ్మిదిలో మూడు వందల డెబ్బై ఒక్క మందిని చంపి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా మరి వందల మంది ప్రాణాలు తీసుకున్నదెవరు శ్రీకాంతచారి గాని యాదిరెడ్డి గాని యాదయ్య గాని వారి మరణాలకు కారణం ఎవరు బలి దేవత ఎవరు ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు అధ్యక్ష తప్పకుండా సరైన సమయంలో సరైన నిర్ణయం ప్రజలు తీసుకుంటారు అధ్యక్ష బలిదేవత అన్నదేవరో కూడా ప్రజలకు తెలుసు అధ్యక్ష కావాలంటే రికార్డు ప్లే చేయమంటే కూడా చేస్తా బలి దేవత ఎవరు దేవత అని అన్నదెవరు ఇవన్నీ కూడా ప్రజల ముందు ఉన్నాయి తప్పకుండా చెప్తాం అధ్యక్ష అధ్యక్ష పౌర హక్కుల గురించి మాట్లాడింది నియంతృత్వం నిర్బంధం ఇక అది జోక్ ఆఫ్ ద మిలియనియం అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ నియంతృత్వం గురించి మాట్లాడడం నిర్బంధం గురించి మాట్లాడడం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం ఎన్కౌంటర్ల పేరిట వందల మందిని కాల్చి చంపింది ఎవరు అధ్యక్ష ఎమర్జెన్సీ పెట్టిందెవరు అధ్యక్ష తెలంగాణలో నెత్తులు కారిచ్చిందెవరు అధ్యక్ష పౌర హక్కుల హననం చేసిందరు అధ్యక్ష మీ హయాంలోనే కదా గ్రీన్ టైగర్లు బ్లాక్ కోబ్రాలు నయీం ముఠాలు తిరిగింది ఎవరు దిగింది ఎవరు పెంచిందేవారు అధ్యక్ష వీళ్ళు కదా ఇలా మాట్లాడుతున్నారు అధ్యక్ష పౌర హక్కుల గురించి అధ్యక్ష మా సీతక్క గారికి తెలుసు మా సీతక్క గారికి తెలుసు అధ్యక్ష పౌర హక్కుల గురించి ఆనాడు చర్చల కోసం నక్సలైట్ అని పిలిచి కాల్చి చంపిందేవారు అధ్యక్ష వీలు కాదా అధ్యక్ష నేనేమంటున్నా అంటే ఇవాళ వచ్చి వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టు చాలా నీతివంతమైన మాటలు అంటే కుదరదు అధ్యక్ష చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదు చించేస్తే చినిపోదు అధ్యక్ష ఇంకొక మాట ఇందుక ఇక చాలా ఉన్నాయి అధ్యక్ష చెప్పాలంటే అధ్యక్ష ఒక్క మాట విద్యుత్ రంగం గురించి చాలా చెప్పారు అధ్యక్ష విద్యుత్ రంగం గురించి చాలా చెప్పారు అధ్యక్ష విద్యుత్ రంగం మీద వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది వాళ్ళ శ్వేత పత్రాలు అంటున్నారు అధ్యక్ష వీళ్ళు కొత్తగా ప్రచురించేది ఏం లేదు అధ్యక్ష మేమే ప్రచురించిన వాళ్ళు శ్వేతపత్రాలు ఇగో కో కొల్లలుగా ఒకటి కాదు అధ్యక్ష శాఖల వారీగా పది సంవత్సరాలు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అన్ని శాఖల శ్వేత పత్రాలు మేము ప్రచురించినాం కావాలంటే పంపిస్తాం గదే అధికారులు గదే ఐఏఎస్ అధికారులు కొత్త గొచ్చి వాళ్ళు ఎవరు లేరు వాళ్ళే ఉన్నారు వాళ్ళే ఇస్తారు గదే లెక్క మీరు తిమ్మిని బమ్మిని చేస్తామన్నా మసిపూసి మారేడు మారేడికాయ చేస్తామన్నా మార్చగలిగింది ఏం లేదు ఆల్రెడీ శ్వేతపత్రాలు ఉన్నాయి సార్ కొత్త ప్రచురించేది ఏమీ లేదు వాళ్ళు కొత్తగా సాధించేది కూడా ఏమి లేదు అధ్యక్ష అధ్యక్ష ఆనాడు కాంగ్రెస్ పరిపాలనలో ఎట్లా ఉండేది అధ్యక్ష విద్యుత్ రంగం కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడికక్కడ మొత్తం లో వోల్టేజ్ సమస్యలు దొంగలు వచ్చే కరెంటు కోసం అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం బాయి కడవై పండుకునే పరిస్థితులు ఇప్పుడే ఇందాక రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది నేను చెప్పాను అధ్యక్ష ఆఖరికి ఎవరైనా చనిపోతే నెత్తి మీద నీళ్లు చల్లుకుందామంటే నీళ్లు లేని పరిస్థితి అధ్యక్ష మరి ఓ ఇది ఒక ఇది నేను చెప్తున్న మాట కాదు అధ్యక్ష ఈనాడు పేపర్లో ఈనాడు పేపర్లో రాసిన వార్త రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు మధ్యలో రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు మధ్యలో నాలుగేళ్లలోనే ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది మంది రైతులు కరెంటు షాక్లతో అధ్యక్ష ఇది బలవన్మరణాలు కాదు ఆత్మహత్యలు కాదు కేవలం కరెంటు షాక్లతో చచ్చిపోయిన రైతులే ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది ఇవాళ యాభై ఐదేళ్ల చరిత్ర తీస్తే చక్ర వచ్చి పడతారు నేను చెప్పాది అది నేను దాని జోలికి కూడా పోను అధ్యక్ష అధ్యక్ష చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష మా కౌశిక్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు హుజురాబాద్ ఎమ్మెల్యే గారు ఆ ఎమ్మెల్యే గారు గతంలో అక్కడ హుజురాబాద్లో మరి కేసీఆర్ గారు స్వయంగా పోయి అక్కడ భిక్షపతి అని ఒక రైతు చనిపోతే మా మధుసూనాచారి గారు మాజీ స్పీకర్ గారు కేసీఆర్ గారు స్వయంగా పోయి ఆ రైతును పరామర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకున్న పరిస్థితి పాము కాటుతో చనిపోయినారు అధ్యక్ష ఏముండే అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పే ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్సు పరిశ్రమలకు వారానికి రెండు రోజులు పవర్ హాలిడేలు రైతులకు ఏనాడు ఐదు ఆరు గంటల మించి కరెంటు ఇయ్యలే ఎప్పటికప్పుడు మూతబడ్డ వేల కార్ఖానాలు ఇక రాస్తే రామాయణం అంతా చెప్తే మహాభారతం అంతా అన్నట్టు సబ్ సబ్స్టేషన్ల ముంగడు ధర్నాలు ఇక ఎక్కడికక్కడ ఎండిపోయిన వరి వరిచేన్లు మక్కంకులతో రైతులా రాస్తారు రోకోలు అధ్యక్ష ఆనాడు విద్యుత్ శాఖ మంత్రిగా ఆర్థిక శాఖ మంత్రిగా రోషే గారు ఉండేది అధ్యక్ష కొనిజేటు రోషయ్య గారు రోషయ్య గారు స్వయంగా ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చినారు ఏమని నేను గనక ఒక సంవత్సరన్నర లోపల విద్యుత్ వ్యవస్థను చక్కగా చేయపోతే ఉరేసుకుంటానన్నారు అధ్యక్ష ఇదే శాసనసభలు సంవత్సరన్నర తర్వాత తుమ్మ నాహేశ్వరరావు గారు ఇంకా పెద్దలు వారందరికీ తెలిసి ఉండాలి గుర్తుండాలా ఆ రోజు రోసయ్య గారు బ్యాగ్లో పెట్టుకుని తెచ్చుకున్నారు అధ్యక్ష ఉరితాడు నా వల్ల కాలేదు ఇక ఉరేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి ఇదే శాసనసభకి ఉరితాడు కూడా తెచ్చుకున్నారు అధ్యక్ష అది వీళ్ళ పర్ఫార్మెన్స్ అధ్యక్ష విద్యుత్ సంస్థల లెక్కలు చెప్పినారు అధ్యక్ష లెక్కలు తప్పకుండా లెక్కలు చెప్పాలా నేను లెక్కలు చెప్పాను అప్పుల పాలు చేసామన్నారు గౌరవ శాసనసభలకు ఈ భూమి మీదనే లేడు కాబట్టి ఆయన పేరు తీసుకోవాల్సిన అవసరం లేదు ఓకే సార్ ఎవరైనా వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు తీసుకో తప్పకుండా సార్ స్వర్గీయ రోషయ్య గారి గురించి నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే మీరు చర్య తీసుకోవచ్చు సార్ అది అది మీ మీ డెసిషన్ సార్ అది అధ్యక్ష మీరు విద్యుత్ సంస్థల అప్పుల లెక్క చెప్పిండ్రు నేను ఆస్తుల లెక్క చెప్తాను సార్ అధ్యక్ష ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పు చేసిపోయినారు అధ్యక్ష కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సృష్టించిన ఆస్తుల గురించి చెప్పలేదు అధ్యక్ష ఉద్దేశపూర్వకంగా బదినా చేయడానికి బట్టగాల్చి మీదేయడానికి అప్పుల సాగు చెప్పి ఆరు గ్యారెంటీలు ఎగొట్టే ఒక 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 ఉపోద్ఘాతాన్ని రూపొందించి ఇగో అప్లపాలైపోయింది దివాలా తీసిందని చెప్పి చెప్పి తప్పించుకోవడానికి తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష అధ్యక్ష ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో టీఎస్ ట్రాన్స్కో అధ్యక్ష ఇంకొక మాటలో చెప్పాలంటే అధ్యక్ష వీళ్ళు అపజెప్పిపోయినాడు రెండు వేల పద్నాలుగులో విద్యుత్ శాఖ అతి భయంకరమైన శాఖ అధ్యక్ష అతి భయంకరమైన శాఖ అత్యంత దురవస్థలో మాకు అప్పజెప్పిపోయినారు అపజప్పిపోయినప్పుడు ఏంది అధ్యక్ష పరిస్థితి రెండు వేల ఏడు వందల మెగావాట్ల కరెంటు లోటు ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డనాడు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు మీరు అప్పచెప్పిన్నాడు మాకు ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల అప్పులు అధ్యక్ష ఆనాడు ఇది ఆ రోజు మీరు అప్పజెప్పినప్పుడు అప్పులు ఇరవై రెండు వేలు లోటు ఇరవై ఏడు వందలు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు అధ్యక్ష లెక్క వాళ్ళేమో అప్పులు చెప్పారు నేను ఆస్తులు చెప్తున్నా ట్రాన్స్కో ఆస్తులు వాళ్ళు అప్పచెప్పిపోయినాడు మాకు రెండు వేల పద్నాలుగులో ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు ఈరోజు అధ్యక్ష ట్రాన్స్కో ఆస్తులు మళ్ళీ తిరిగి మేము వాళ్ళకి అపజెప్పినప్పుడు ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఆరు కోట్ల అధ్యక్ష జెన్కో ఆస్తుల అధ్యక్ష టీఎస్ జెన్కో ఆస్తులు ఆనాడు పంతొమ్మిది వేల ఆరు వందల ఏడు కోట్లు రెండు వేల పద్నాలుగులో ఈరోజు యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల అధ్యక్ష అధ్యక్ష డిస్కామ్లు ఎన్పిడిసిఎల్ ఎస్పీడిసిఎల్ ఆ రోజు వీళ్ళు మాకు అపజెప్పిపోయినాడు మరి చాలా తక్కువ ఉండే అధ్యక్ష రోజు ఆస్తులు చూస్తే యాభై తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్లు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పులు అన్నారు అధ్యక్ష కానీ ఆస్తులు మా ప్రభుత్వం సృష్టించింది మొత్తంగా కలిపితే ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఇది వాస్తవం అధ్యక్ష ఆస్తులు మాత్రం చూపెట్టకుండా అప్పులు మాత్రం చూపెట్టి తిమ్మిని బమ్మిని చేసి ఏదో బుకాయించి ఏదో చేస్తాం జాదుగారు చేస్తామంటే కుదరదు అధ్యక్ష అధ్యక్ష మొత్తం డిస్టర్బే చేశారు అధ్యక్ష ఐఎమ్ జస్ట్ గెటింగ్ స్టార్టెడ్ మీరు దయచేసి మొత్తం ఐదుగురు మంత్రులు ముఖ్యమంత్రి గారు డిస్టర్బ్ చేశారని మాట్లాడే అవకాశం ఇవ్వలేదు ఇంకోటి నేను సబ్జెక్టే మాట్లాడుతున్నా సార్ ఒక్కటి కూడా అన్పార్లమెంటరీ మాట మాట్లాడలేదు సబ్జెక్ట్ తప్ప ఇంకో మాట మాట్లాడలేదు అవకాశం ఇవ్వండి ప్రతిపక్షాలు నిర్మాణాత్మకమైన సూచనలు చేస్తే వారు వెల్కమ్ చెప్తానన్నారు అందుకే చెప్తున్నారు అధ్యక్ష అధ్యక్ష నాలుగు వేల కోట్ల నాలుగు వేల మెగావాట్ల యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అధ్యక్ష దామరచెర్ల మండలం మిర్యాలగూడలో పెట్టినాము అది రేపో మాపో కమిషన్ అవుతుంది తప్పకుండా దాన్ని కూడా మరి పూర్తి స్థాయిలో నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం వెయ్యి ఎనభై మెగావాట్ల భద్రాద్రి అధ్యక్ష దాన్ని కూడా నిర్మించాం ఎనిమిది వందల మెగావాట్ల కేటీపీఎస్ ప్లాంట్లు మరి పూర్తి స్థాయిలో నిర్మాణం చేసినాం అధ్యక్ష తప్పకుండా దాన్ని కూడా వారు పూర్తిగా మరి సవ్యంగా ముందుకు తీసుకొని పోవాలని కోరుతూ ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకా విద్యుత్ రంగానికి వస్తే నేను ఒక మాట అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఉదయ్ స్కీమ్లో జరిగినాం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఆనాడు మమ్మల్ని అడిగింది డిస్కామ్లు లాస్ట్లో ఉన్నాయి ఉదయ్ అనే స్కీమ్ తెస్తున్నాము ఆ డిస్కామ్లకు ఉన్న అప్పుల్ని మీరు స్టేట్ బ్యాలెన్స్ షీట్ మీద తీసుకోండి మెయిన్ బడ్జెట్లో తీసుకోండి అంటే ఆనాడు స్టేట్ బడ్జెట్ మీద మీరు మీరు వదిలిపెట్టిపోయిన అప్పుల్ని పదకొండు వేల కోట్ల అప్పులు డిస్కౌంట్లకు ఉంటే వాటిని తీసుకోవడమే కాకుండా తొమ్మిది వేల కోట్లు చెల్లించిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట ఇక్కడ విద్యుత్ శాఖ మంత్రి గారు లేరనుకుంటాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉందేమో గారి దగ్గర ఉన్నట్టుంది గారి దగ్గర ఉన్నట్టుంది అధ్యక్ష బట్టన్న కూడా వినాలా అధ్యక్ష విద్యుత్ సంస్థలు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలకు ఒక ప్రత్యేకత ఉంటది అధ్యక్ష సెల్ఫ్ హైపాథికేషన్ ఉంటుంది అధ్యక్ష సెల్ఫ్ హైపాతికేషన్ అంటే ఏంది అధ్యక్ష అంటే ఆస్తుల నిర్మాణం జరుగుతూ ఉంది కాబట్టి ఒక అప్పు తీసుకొచ్చి పీఎఫ్సీ ద్వారానో ఆర్ఈసీ ద్వారానో ఒకవేళ అప్పు కట్టకపోతే ఆ విద్యుత్ కేంద్రాన్ని పూర్తిగా ఓనర్షిప్ తీసుకొని అమ్మేసి కావాలంటే అప్పును పూడ్చుకునే శక్తి ఉంటుంది అధ్యక్ష అంటే ఆస్తి సృష్టిస్తే అప్పు కట్టడానికి పరపతి ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని సెల్ఫ్ హైపాథికేషన్ అంటారు అక్కడ గవర్నమెంట్ ఇచ్చేది కేవలం గ్యారంటీ మాత్రమే బట్టన్నా మీరే ఫైనాన్స్ మినిస్టర్ కూడా కాబట్టి దాన్ని ఏదో ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు అని చెప్పి ఇలా ఆ గృహజ్యోతి అనే కార్యక్రమాన్ని మీరు ఏదో ఎగ్గొట్టడానికి కనబడ తప్పుకునేటట్టు ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది తప్ప ఇంకోటి కాదు దయచేసి మహిళలకు ఇచ్చిన మాట రాష్ట్రంలోని మధ్యతరగతి కుటుంబాలకు ఇచ్చిన మాట రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని నిలబెట్టుకోండి అప్పుల కంటే ఆస్తులు ఎక్కువ ఉన్నాయి ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల ఆస్తులు సృష్టించి మీకు అప్పజెప్పాం సవ్యంగా నడపండి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నా అధ్యక్ష విద్యుత్ ప్లాంట్లు కట్టడం తప్ప అధ్యక్ష రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటుతో మీరు అప్పజెప్పిపోతే వాటిని అలా పెంచి బ్రహ్మాండంగా పంతొమ్మిది వేల మెగావాట్లకు చేర్చడం మేము చేసిన తప్ప ఏడు వేల ఏడు వందల మెగావాట్ల నుంచి పంతొమ్మిది వేల మెగావాట్ల సామర్థ్యాన్ని పెంచడం తప్ప ఇవాళ రాబోయే సంవత్సరంలో మీరే ఎంజాయ్ చేస్తారు ఇరవై ఐదు వేల మెగావాట్లకి ఆ కెపాసిటీ పెరగబోతా ఉంది రాష్ట్రంలో విద్యుత్ వినియోగం ఎంత పెరిగినా మీరే కదా రేపటి రోజున ప్రభుత్వాన్ని నడిపేది వచ్చే సంవత్సరంలో కూడా తప్పకుండా మీకే ఆ వెసులుబాటు ఉంటుంది గవర్నమెంట్ ఈజ్ పర్మనెంట్ ఇన్స్టిట్యూషన్ అధ్యక్ష కాబట్టి ఆ విషయంలో బేసిజాలు అవసరం లేదు మరి మీరు కొంత చేసినారు మేము ఇంకా బాగా చేసినాం ఏడు వేల ఏడు వందల నుంచి ఇరవై ఐదు వేల మెగావాట్లకు తీసుకొని పోయినాం అభినందించండి నిజంగా మేము గతంలో రాజశేఖర రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని గతంలో పనిచేసిన ముఖ్యమంత్రుల్ని మా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆనాడు అక్కడ కూర్చున్నప్పుడు లేచి మరీ అభినందించినారు గతంలో పనిచేసిన వాళ్ళు కూడా బాగా పనిచేశారు మేము కూడా ట్రై చేస్తామని చెప్పాం తప్ప ఎవరూ ఏం చేయలేదన్న మాట అన్నాడు చెప్పలేదు అధ్యక్ష అధ్యక్ష ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం అధ్యక్ష విద్యుత్ సంస్థల్ని నడపడం రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం అనేది మేము వచ్చిన నాడు నార్త్ సౌత్ లింక్ కారిడార్ లేదు పక్క రాష్ట్రం పీపీఎల్ రద్దు చేసుకుంది లోవర్ సీలియర్ ప్లాంట్ గుంజుకున్నారు విభజన చట్టం ప్రకారం ఇవ్వడానికి ఒప్పుకోలేదు ఇవన్నీ ఉండంగా ఆనాడు ఇవాళ మేము చేసిన కృషి వల్ల మరి తలసరి విద్యుత్ వినియోగంలో ఆనాడు రెండు వేల పద్నాలుగులో పదకొండు వందల తొంభై ఆరు యూనిట్లుంటే ఈరోజు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది యూనిట్లు హైయెస్ట్ ఇన్ ద కంట్రీ పర్ క్యాపిటల్ కన్సంప్షన్ ఆఫ్ పవర్ నంబర్ వన్ తెలంగాణ అధ్యక్ష విద్యుత్ వినియోగం అనేది మన డెవలప్మెంట్ కూడా ఒక కొలమానం అధ్యక్ష దాన్ని కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఆనాడు రాష్ట్ర పీక్ డిమాండ్ వాళ్ళు ఉన్ననాడు పీక్ డిమాండ్ వాజ్ ఫైవ్ మెగావాట్స్ సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ వన్ అధ్యక్ష మేము ఈరోజు మేము దిగిపోయే నాటికి పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్లకి పీక్ డిమాండ్ పెరిగింది ఉమ్మడి రాష్ట్రం కంటే మరి పీక్ డిమాండ్ పెరిగింది వ్యవసాయ మోటార్ కనెక్షన్ల అధ్యక్ష వ్యవసాయ స్థిరీకరణ చేసినాం కాబట్టే చెరువులు బాగా చేసినాం భూగర్భ జలాలు పెంచినాం కాబట్టే రైతులకు వ్యవసాయాన్ని పండుగ చేసినాం కాబట్టే వాళ్ళు ఇచ్చిపోయిన నాడు ఆనాడు పంతొమ్మిది లక్షల పంపు సెట్లు ఉంటే వ్యవసాయ పంపు ఉంటే మా ప్రభుత్వంలో అధ్యక్ష అవి ఇరవై ఎనిమిది లక్షల పంపు సెట్లు అయినాయి అధ్యక్ష ఒక్క రైతులకు విద్యుత్ ఇవ్వడానికి రైతులకు విద్యుత్ ఇవ్వడానికి ఉచితంగా ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి అధ్యక్ష మేము ఖర్చు పెట్టింది సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయల అధ్యక్ష మొత్తంగా చూసినట్టయితే అధ్యక్ష పన్నెండు పన్నెండు వేల కోట్లు అధ్యక్ష సంవత్సరానికి వెయ్యి కోట్లు పదేళ్లలో దాదాపు పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టినాం అధ్యక్ష సంవత్సరానికి పదివేల కోట్లు మరణించాలి అధ్యక్ష విద్యుత్ ఉత్పత్తి సరఫరా వ్యవస్థను మెరుగుపరచడానికి అస్తవ్యస్తంగా ఉన్న డిస్ప్రపోర్షనేట్గా ఉన్న డిస్ట్రిబ్యూషన్ సక్కా చేయడానికి మేము పెట్టిన ఖర్చు అధ్యక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్లు అధ్యక్ష మాటలతో ఊకదంపుడు ఉపన్యాసాలతో ఎటుబడితే గావు కేకలతో విద్యుత్ సంస్థలను సరి చేయలేము అధ్యక్ష పెట్టుబడి పెట్టాలి పెట్టుబడి ఉత్పాదక రంగంలో పెడితే దాన్ని పెట్టుబడిగా చూడాలి తప్ప అప్పు అని మాట్లాడడం అనేది శుద్ధ తప్ప అధ్యక్ష అధ్యక్ష మేము ఇంకొక లెక్క చెప్పాలి అధ్యక్ష వారు మాకు నాడు ఉన్న ఫోర్ హండ్రెడ్ సబ్ సబ్స్టేషన్లు తెలంగాణలో ఆరు ఈరోజు ఇరవై ఎనిమిది అధ్యక్ష మేము రెండు వేల పద్ పద్నాలుగులో బాధ్యతలు చేపట్టినాడు రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు యాభై ఒకటి మేము కట్టింది పదేళ్లలో మరొక యాభై రెండు మొత్తం కలిపి ఈరోజు నూట మూడు రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్లు నాడు నూట డెబ్బై ఆరు ఈరోజు రెండు వందల యాభై రెండు థర్టీ త్రీ బై లెవెన్ కేవీ సబ్ సబ్స్టేషన్లు ఆనాడు రెండు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఈరోజు మూడు వేల రెండు వందల ఇరవై ఒకటి కరెంటు లైన్లు ఆనాడు హై టెన్షన్ లైన్లు తీసుకుంటే అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో పదహారు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు ఈరోజు మేము దిగిపోయే నాటికి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు కిలోమీటర్లు లో టెన్షన్ లైన్లు ఆనాడు నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లుంటే మేము దిగిపోయే నాటికి ఆరు లక్షల యాభై రెండు వేల కిలోమీటర్లు మరి మేము పని చేసినామా లేదా ఈ ఆస్తులు శాశ్వతంగా తెలంగాణకు దక్కుతాయా లేదా మీరే ఆలోచించాలా చూసే ప్రజలే ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష రైతు పొలం ఎండిపోకూడదు అనే ఒక కమిట్మెంట్తో ఆనాడు కేసీఆర్ గారు పడ్డ తపన అధ్యక్ష ఓపెన్ మార్కెట్లో ఎందుకంటే రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటుతో ప్రారంభమైంది మా ప్రయాణం అందుకే ఓపెన్ మార్కెట్కి పోయినాం ఎంత ఖర్చైనా విరవకుండా రైతు పొలం ఎండనీయకుండా పదేళ్లు నడిపిన అధ్యక్ష ఒక్క సంవత్సరం కూడా క్రాప్ హాలిడే ఇవ్వకుండా నడిపిన ఘనత గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి దక్కుతుంది అధ్యక్ష అధ్యక్ష విదేశీ బొగ్గు దిగుమతితో ఎన్టీపీసీ లాంటి ఇతర సంస్థల కరెంట్ రేట్లు విపరీతంగా పెరిగినాయి అధ్యక్ష పెరిగిన తర్వాత కూడా మరి వాళ్ళు మా మీద అదన భారం మోపినారు పన్నెండు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల ట్రూ అప్ ఛార్జులు మా మీద వేయబోతే ఆ ట్రూ అప్ ఛార్జీలు కూడా వినియోగదారుల మీద రైతుల మీద మహిళల మీద గృహాల మీద వేయకుండా మొత్తం కూడా భరించింది ఆనాడు తెలంగాణ ప్రభుత్వం అధ్యక్ష పన్నెండు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల అదనపు భారాన్ని కూడా మోసినాం ఇవాళ అప్పులు మాత్రమే చెప్పి ఆస్తుల గురించి చెప్పకుండా తప్పించుకుంటామంటే కుదరదు అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఈ ప్రభుత్వాన్ని మాకు దృఢమైన చిత్తం ఉంది మోటార్లకు మీటర్లు పెట్టం అని తెగేసి చెప్పినాం అదనంగా ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు నష్టం వస్తున్నా తెగేసి గట్టిగా నిలబడ్డం రైతులకు అన్యాయం చేయమని చెప్పినాం ఈ ప్రభుత్వం ఆ మాట మీద నిలబెడతదా లేదా మోటార్లకు మీటర్లు పెడతదా చెప్పాలని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా రాష్ట్రంలోని రైతులందరి పక్షాన్ని కూడా తప్పకుండా ప్రశ్నిస్తా ఉన్నా ఉచిత విద్యుత్ను ఊడగొట్టే పన్నాగాన్ని ప్రతిఘటించిన అధ్యక్ష నేను ఒకటే కోరుతా ఉన్నాయి కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఒకటి కోరుతా ఉన్నా అధ్యక్ష విద్యుత్ విషయంలో మూడు గంటల కరెంటు పదిహెచ్పిల మోటర్లు ఆ మాటలు వినవద్దనే కోరుకుంటున్నాం అధ్యక్ష ఇరవై నాలుగు గంటల కరెంటే ఉండాలని కోరుకుంటున్నాం వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటే ఉండాలా గృహాలకు ఇరవై నాలుగు గంటల కరెంటే ఉండాలా పరిశ్రమలకు కూడా మళ్ళీ పవర్ హాలిడే ఇచ్చే దుస్థితి రాకూడదని కోరుతా ఉన్నాం వారే పిలుపునిచ్చారు అధ్యక్ష కరెంటు బిల్లులు కట్టొద్దు మేము వచ్చేస్తున్నాం మేము వచ్చేస్తున్నాం కట్టకండి అన్నారు మరి రాష్ట్రంలో ప్రజలు కట్టబోవడం లేదు మరి వెంటనే మీరు గృహజ్యోతి కార్యక్రమాన్ని ప్రారంభించి మరి ఆ ఇచ్చిన హామీని కూడా నెరవేర్చాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష వ్యవసాయం విషయానికి వస్తే అధ్యక్ష ఆనాడు మీకు తెలుసు అధ్యక్ష ఎండిన చెరువులు ప్రాజెక్టులు కట్టలేదు రకరకాల అవస్థలు ఒక్కొక్క ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి కానీ అప్పర్మానేర్ నా నాకు అధ్యక్ష అప్పర్ అధ్యక్ష పన్నెండు నెలలకు ఒకసారి నిండేది కుడెల్లి వాగులో మంజీరాలో నీళ్ళే వచ్చేది కాదు అధ్యక్ష ఆనాడు ఎన్నడూ ప్రాజెక్టుల విషయంలో పెద్దగా పట్టించుకోలేదు అధ్యక్ష మరిగా నేను మళ్ళీ మళ్ళీ ఎక్కువ మాట్లాడితే ఎక్కువ మాట్లాడినాను అంటారు అధ్యక్ష నేను దాని జోలికి పోను ఆ రోజు కాంగ్రెస్ పరిపాలనలో పరిస్థితి ఏంటంటే అధ్యక్ష కొంతమంది రైతులది వాళ్ళ ఇంటి పేరే ఆఖరికి వ్యవసాయంలో వచ్చిన ఛాలెంజ్ల వల్ల వాళ్ళ ఇంటి పేర్లే మారిపోయిన పరిస్థితి నల్లగొండ పక్కకు మూషంపల్లి అని ఒక ఊరు ఉంటుంది అధ్యక్ష ఆ ఊర్లో రామ్రెడ్డి గారు అని ఒక పెద్ద మనిషి పాపం ఆయన యాభై నాలుగు బోర్లు బోర్లు వడక ఆకరికి ఆయన ఊర్లో ఆయన పెట్టిన పేరే బోర్ల రామ్రెడ్డి బొక్కబోర్ల పడ్డ రామ్ రెడ్డి బొక్కబోర్ల పడ్డ వ్యవసాయం బోర్ల రామ్ రెడ్డి ఆయన ఇంటి పేరు అయిపోయింది అధ్యక్ష అది ఆనాడు పరిస్థితి అధ్యక్ష నీరు రాని పరిస్థితి అదేవిధంగా అధ్యక్ష మా శ్రీధర్ బాబు గారికి తెలుసు ఆయన మంత్రిగా ఉండే ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉంటాను రెండు వేల తొమ్మిది పదిలో ఆ రోజు అధ్యక్ష వెంకటాపూర్ అనే ఊరు ఎల్లారెడ్డిపేట మండలం ఒక దళిత రైతు మునిగే ఎల్లయ్యా అనే రైతు ఎరువుల కోసం లైన్లో నిలబడి నిలబడి సొమ్మసిల్లిపోయి అక్కడే మూర్చ వచ్చి మరణించిన పరిస్థితి ఇది నేనేం వక్రీకరిస్తలేను ఏం వేరే చెప్తలేను అధ్యక్ష ఉన్న వాస్తవాలే చెప్తా ఉన్నా ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నారు అధ్యక్ష ఇట్లా ఎన్నో ఉన్నాయి అధ్యక్ష వారి పరిపాలనకి మా పరిపాలనకి తేడా ఏందంటే అధ్యక్ష ఒక సంవత్సరం కిందట మా సురభి వాణిదేవి గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ప్రచారం చేస్తూ ఉంటే అధ్యక్ష ఒకరోజు కాలేజీలో యాజమాన్యాలతో మీటింగ్ పెట్టినాను మీటింగ్ పెట్టినప్పుడు అందరు యాజమాన్యాలు వచ్చినారు వస్తే నేను కోసం ఉపన్యాసం చెప్పి మేము బాగా పని చేస్తున్నాం మాకు ఓటేయండి అని చెప్పి పొద్దున పొద్దున బ్రేక్ఫాస్ట్ మీటింగ్ వాళ్ళందరూ చాలా గంభీరంగా ఉన్నారు సార్ గంభీరంగా ఉంటే నాకు అనుమానం వచ్చింది మీరు వేస్తారా లేదా ఏం సంగతి అని చెప్పి అక్కడ ఒక పెద్ద మనిషి దగ్గర పోయి అడిగినాను సార్ అయ్యా పెద్ద మనిషి మరి మీరేం సార్ ఎంత సీరియస్గా ఉన్నారు ఓటేస్తారా లేదా అని అడిగినా ఆయన అన్నారు ఒక్క నిమిషం మైక్ ఇస్తారా నాకు అన్నారు తీసుకోండి అని చెప్పినాను సార్ ఆయన పేరు అధ్యక్ష ఆ పెద్ద మనిషి పేరు కృష్ణారెడ్డి గారు మన ఐతవోలోనే ఊరు మన మహబూబ్ నగర్ జిల్లా పూర్వ మహబూబ్ నగర్ జిల్లా ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్ష ఆయన గొప్ప మాట చెప్పినారు అధ్యక్ష ఆయన ఏమన్నారంటే నా పేరు కృష్ణారెడ్డి అండి నేను ఎస్విఎస్ అనే మెడికల్ కాలేజ్ నడుపుతాను మహబూబ్నగర్ జిల్లాలో మరి ఒకప్పుడు నా ఊరిలో ఏమయ్యే కృష్ణారెడ్డి నీ చేను ఎక్కడ ఉంది అంటే చెరువు కింద ఉంది అని చెప్పేటోన్ని కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా చేను చెరువు కింద లేదు నా చేను కిందికే చెరువు వచ్చింది అని ఆ కృష్ణారెడ్డి గారు చెప్పారు అధ్యక్ష నేను చెప్పేదేమి నేను చెప్పేదేమి అతిశయోక్తి కాదు అధ్యక్ష కావాలంటే ఆ కృష్ణారెడ్డి గారిని పిలిపించి మీరు కూడా అడగచ్చు వారే చెప్తారు అధ్యక్ష ఒక్క మాట అధ్యక్ష ఇవాళ తెలంగాణలో పుట్ల పంటలు ఎటు చూసినా ధాన్యం గుట్టలు అధ్యక్ష ఎక్కడ పోయినా ఏ రోడ్డు కన్నా అధ్యక్ష మీరు రాష్ట్రంలో ధాన్యం గుట్టలు రైతుల కళ్ళం నిండా గింజలు అధ్యక్ష డిస్టర్బ్ చేశారు వాళ్ళే అయినా మీరు నా మొదటి స్పీచ్ మీరు స్పీకర్ అయిన తర్వాత మీరు అగ్రికల్చర్ సార్ అది కూడా రైతుల సబ్జెక్ట్ నేనేమి సబ్జెక్ట్ మాట్లాడుతున్నా తప్ప ఎక్కడ పోవట్లేదు ఐఆమ్ స్పీకింగ్ స్ట్రిక్ట్లీ ఆన్ సబ్జెక్ట్ సార్ విమర్శలు కూడా నేను చేయట్లేదు అధ్యక్ష రైతు కళ్ళం నిండా గింజలున్నాయి పల్లెం నిండా మెతుకులున్నాయి సార్ దేశానికే గుమ్మిగా మారింది సార్ ఇలా తెలంగాణ అన్నమో రామచంద్ర అని ఏడ్చిన తెలంగాణ అధ్యక్ష ఇవాళ దేశానికి అన్నం పెట్టే స్థాయికి వచ్చింది ఒక మాటలో చెప్తా అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఆనాడు మొత్తం ప్రభుత్వం సేకరించిన ధాన్యం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా ఆనాడు ప్రభుత్వం సేకరించిన ధాన్యం వరి ధాన్యం అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో రెండు పంటలు కలిపి వానాకాలం యాసంగి కలిపి ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్ను పోయిన సంవత్సరం అధ్యక్ష రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు లో మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్లు మేము తీసుకున్న చర్యల వల్ల మరి ఒక కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించే స్థాయికి సివిల్ సప్లై